ప్రభుత్వ ఎనిమిది గంటల పని విధానాన్ని పది గంటలకు మారుస్తూ రాత్రి వేళల్లో మహిళల చేత పని చేయించాలనే జీవోలను తీసుకురావటానికి విరమించుకోవాలని, వెంటనే జీవోలను రద్దు చేయాలని palnadu జిల్లా కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నరసరావుపేట ఆర్టీసీ బస్టాండు వద్ద ఉన్న మార్కెట్ యార్డు వద్ద నిరసన వ్యక్తం చేశారు. సిఐటియు నరసరావుపేట మండల కార్యదర్శి సిలార్ మసూద్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్ ఆంజనేయులు నాయక్ మాట్లాడుతూ కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న ఎనిమిది గంటల పని విధానాన్ని యథాతథంగా అమలు చేయాలని డిమాండ్ చేశారు.
లాగా పనిచేస్తున్నటువంటి కార్మికులు ఈ బానిస బతుకులు మాకొద్దు, మాకు ఎనిమిది గంటల పనిదినం కావాలని ఆనాడు పెద్ద ఎత్తున ఉద్యమాలు నడిచినాయి. ఆ ఉద్యమాల్లో పెద్ద ఎత్తున నిర్బంధం ప్రయోగించారు, కార్మికుల్ని జైలు ఉన్నారు. అటువంటి ఎనిమిది గంటల పని దినాన్ని ఈరోజు నిర్ద్వందంగా మోడీ ప్రభుత్వం పన్నెండు గంటలుగా మార్చడానికి పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తా ఉంది. అది లేబర్ కోడ్లో పెట్టింది. అందరికంటే అన్ని రాష్ట్రాల కంటే ముందుగా ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో పారిశ్రామిక కేంద్రాల్లో పనిచేస్తున్న కార్మికుల్ని పది గంటల పని చేయించుకోండి అని చెప్పేసి ఈ రోజున రాష్ట్ర శాసనసభలో పెట్టి ఆమోదింపజేయడానికి మోడీ ప్ర chandrababu నాయుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పూనుకుందంటే ఎంత సిగ్గుచేటో మనకు అర్థం అవుతా ఉంది. అంతేకాదు, ఈ రోజున మహిళల చేత రాత్రిపూట కూడా పని చేయించుకోండి అని చెప్పేసి ప్రతిపాదన పెడతా ఉన్నారు, చట్టం చేయబోతా ఉన్నారు. ఈ రోజు రాష్ట్రంలో మద్యం ఏర్లై పారుతా ఉంది. ఒక పక్క మార్గ మాదక ద్రవ్యాలు పెద్ద ఎత్తున, గంజాయి ఇట్లాంటి మాదక ద్రవ్యాలు పెద్ద ఎత్తున రాష్ట్రంలో పెచ్చిరెల్లిపోతా ఉన్నాయి. ఒక పక్కన పట్టపగలే ఈ రకంగా మద్యానికి బానిసైనటువంటి వాళ్ళు పట్టపగలే మహిళలను చూడకుండా, పసిపిల్లలను చూడకుండా మానభంగాలు, రేపులు చేస్తా ఉంటే, ఇప్పుడు నూతన ఆర్థిక విధానాల్ని, సరళీకరణ ఆర్థిక విధానాల్ని అందరికంటే ముందుగా అమలు జరిపినటువంటి మహానుభావుడు ఎవరన్నా ఉంటే నువ్వే. అటువంటి ఆర్థిక విధానాల్ని అమలు జరుపుతాం మేము అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రకటించి మరి అమలు చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఇప్పుడు గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మీ కనీసం అధికారం రాదని బీజేపీ ప్రభుత్వాన్ని, అదేవిధంగా జనసేనాన్ని కలుపుకొని వీరు ముగ్గురు కలిసి ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇటువంటి
కూటమి ప్రభుత్వంలో ఉండి కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఈ రోజు అన్ని విధానాలు రూపొందిస్తా ఉన్నారు. మరి గాంధీజీ చెప్పాడు, అర్ధరాత్రి పూట మహిళ ఒంటరిగా అయితే వస్తే పూర్తి స్వాతంత్రం వచ్చినట్టుగానే ఈ రోజు పగలే రాని పరిస్థితుల్లో రాత్రిపూట కూడా మహిళలు పనిచేయాలని చెప్పి ఆదేశించడం అంటే చాలా సిగ్గుచేటైన విషయం. అంతేకాదు, ఈ రోజు ఎనిమిది గంటల పది విధానం రెండు వందల సంవత్సరాల క్రితం ఎప్పుడో సాధించుకున్నాం. దాన్ని కూడా తొంగలో తొక్కి ఈ రోజు పది గంటలు పెంచడం అంటే దుర్మార్గమైన చర్య. కాబట్టి కార్మికులందరూ కూడా ఈ విధానాలను వ్యతిరేకించాలని చెప్పి కోర్టు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.